హాయ్ అండి, నమస్తే. నేను మీ zhadelaxman. ఏదైతే మనం చూస్తున్నామో రాష్ట్ర వ్యాప్తంగా ఒక పక్క నిరుద్యోగులు ధర్నాలు చేసుకుంటే రెండో పక్క మాత్రం జంపింగ్ జలం మాత్రం చాలా నడుస్తున్నాయి. మనం ఏదైతే చూస్తున్నామో ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంతా కాంగ్రెస్లో వస్తున్నారండి. కానీ చాలా దారుణం ఇది నిజం చెప్పాలంటే. ఒకసారి చూడండి, వాళ్ళు వచ్చిన లిస్ట్ అయితే మనకు బీఆర్ఎస్ కాంగ్రెస్ కదా, BRS versus Congress, right, okay, right. ఇగో జంపింగ్ జలం మొత్తం ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చూడండి ఒకసారి. ఇగో ఈ పోచారం శ్రీనివాస్ కావచ్చు, చాలామంది ఉన్నారు. ఇగో ఇంకా నాకు తెలిసి అయితే నిజం చెప్తున్నా కదా, చాలామంది ఇంకా కాంగ్రెస్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి జంప్ అవుతున్నారండి. కొన్ని వార్తలు కూడా వినబడుతున్నాయి, హరీష్ రావు కూడా బీజేపీలో చేరే అవకాశం అట. అసలు ఏం జరుగుతుంది పాపం. కానీ నిజం చెప్పాలంటే ఒక మాట, KCR గారు మీకు ఏం తక్కువ చేసిందండి? మంచి పదవి ఇచ్చారు. ఎవరైనా పార్టీ కానీ మీకు ఒక పదవి ఇచ్చినప్పుడు ఆ పార్టీని రుణపడి ఉండాలి. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ వెళ్ళడం ఏంటి అంటే మీ స్వార్థం కోసం ఏమైనా చేయగలుగుతారు అన్నట్టు. మీ స్వార్థం కోసం ఏమైనా చేయగలుగుతారు. ఆ పార్టీ ఉంటే ఎంత, ఊడితే ఎంత, మీకు అవసరం లేదు. ఈరోజు KCR గారు పాపం నిజం చెప్పాలంటే ఒక ఉద్యమకారుడు. ఆయన తిట్టడం కామన్. ఎందుకోసం అంటే అప్పుడు మాకు ఉద్యోగాలు ఇవ్వలే, తిట్టాము. ఎప్పుడు పొగడాలో ఎప్పుడు తిట్టాలో అది మాకు ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన తెలంగాణ తీసుకొచ్చింది ఉద్యమకారుడు, క్లారిటీగా చెప్తున్నాను నేను, అట్లాంటి ఎటువంటి సందేహం లేదు. ఆయన ఎప్పుడైతే నిరుద్యోగులకు హామీ ఇచ్చిన హామీలు నెరవేరలేదు, ఆయన చెప్పిన హామీలు నెరవేరలేదు కాబట్టి ఆయన ప్రశ్నించడం మొదలుపెట్టాం. ఆయన అహంకారం ఏందో తనే తెలుసుకున్నాడు. ఈరోజు యూట్యూబ్ పవర్ ఏందో తను తెలుసుకున్నాడు కూడా. నేను ఒక 20-30 యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుంటే మళ్ళీ నేను మా పార్టీ ఉండేదేమో అన్నట్టు. ఒకసారి మీరు గమనించండి, KCR గురించి మాట్లాడాలంటే 2001 నుంచి తను ఉద్యమం మొదలు చేసిన టీఆర్ఎస్ పార్టీ 2014 వరకు తన పోరాటం మాత్రం ఏమాత్రం ఆగలేదు. క్లారిటీగా చెప్తున్నా. అలాంటి మహానుభావుడితో ఉండడం మీరు మీ అదృష్టం అనుకోవాలా. ఎందుకోసం అంటే మీరు ఎప్పుడు బయటికి వెళ్ళలేదో, నిజంగా అతను చెప్పిన హామీలు నెరవేరకపోతే ఆ పార్టీ నుంచి బయట వచ్చినప్పుడు మీకు ఒక వాల్యూ ఉంటుండే. మీరేం చేసిండ్రు, దొంగలు దొంగలంతా ఊరంతా పంచుకున్నట్టు ఆయన దగ్గర ఉన్నంత రోజులు తన పార్టీని ఇట్లా రాపిడి చేసి మంచి పిండుకొని అన్ని తిని భూములు ఆ కబ్జాలు చేసుకుంటా ఉండి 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 ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే కాంగ్రెస్లో మన తినడానికి అంటే పచ్చగడ్డి ఎక్కడుందో అక్కడ మీ కళ్ళు అన్నట్టు.
ఎండిన ఇక పొలం అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, మళ్ళీ పచ్చగడ్డి కాంగ్రెస్లో కనిపిస్తుంది. మళ్ళీ ఈ కాంగ్రెస్ కూడా ఓడిపోయింది అనుకో, మళ్ళీ బీజేపీ కానీ వేరే అదర్ పార్టీస్ కానీ. ఇది రాజకీయ నాయకుల పరిస్థితి అండి. మీకు ఖచ్చితంగా ఒక చట్టం తీసుకురావాలండి. ఏ రాజకీయ నాయకుడైనా ఒక పార్టీలో గెలిస్తే వేరే పార్టీలో వెళ్తుంటే ఖచ్చితంగా రిజైన్, రాజీనామా చేసి తను వేరే పార్టీకి వెళ్ళాలి. ఆ పదవి ఉండగా వెళ్ళడం చాలా పెద్ద కష్టం. ఎందుకోసం అంటే పాపం వాళ్ళ నమ్మకంతో ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, సిపిఐ కావచ్చు, అనదర్ ఏదైనా పార్టీ కావచ్చు, బీఎస్పీ పార్టీ కావచ్చు, వాళ్ళు నమ్ముకున్న పార్టీతో మీరు గెలిచినప్పుడు అదే పార్టీలో పని చేయాలి 5 సంవత్సరాలు. లేకపోతే ఆ పార్టీని వదిలేస్తున్నారంటే ఆ పార్టీని ఫస్ట్ రిజైన్ చేయాలి. రిజైన్, మీ పదవిని రిజైన్ చేయాలి ఫస్ట్. రాజీనామా పత్రం ఇచ్చి మళ్ళీ ఆ పార్టీ నుంచి గెలవాలి మీరు, అప్పుడు హీరో. అంటే ఇప్పుడు ఆపద్బాంధు పాపం ఆయన ఈ కష్టాల్లో ఉన్నాడు KCR. ఇప్పుడు ఆయన తరిమేసి వెళ్ళిపోతున్నారు. revanthreddy అయినా నీకు ఒక సూటిగా ప్రశ్నిస్తున్నా, రేపు ఉద్యమకారుడికే, తెలంగాణ ఉద్యమకారుడికే ఎడమ కాలేసి తన్నేసి వేరే పార్టీలు వెళ్తున్నారంటే ఈ దొంగలు రాజకీయ నాయకులు, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఎంత? నువ్వు తెలంగాణ ఉద్యమకారుడా? కాదు. నీకు తెలంగాణకు ఉద్యమకారుడికి ఏమైనా సంబంధం ఉందా? లేదు. తెలంగాణ ఉద్యమానికి నీకేమైనా సంబంధం ఉందా? అస్సలు లేదు. మరి నిన్ను కూడా తరిమేయారని గ్యారంటీ ఏంటి? మరి నీ పార్టీలో ఉన్న కార్యకర్తలకు ఇవ్వచ్చు కదా, నీ పార్టీలో ఉన్న కార్యకర్తలకు ఇవ్వచ్చు కదా, అదే సీట్లు వాళ్ళకి ఇవ్వచ్చు కదా. మీ పార్టీ బలోపేతం చూస్తున్నారు, మీ పార్టీ బలోపేతం చూస్తున్నారు. కానీ వాళ్ళు ఏదైతే ఉందో రాజకీయ నాయకులు ఈరోజు వాళ్ళ పదవుల కోసం వస్తున్నారు. అంటే KCR గారు ఇప్పుడు కష్టాల్లో ఉన్నారు కాబట్టి ఈ పార్టీని వదిలేసి మీరు వేరే పార్టీకి వస్తున్నారు. మరి అప్పుడే మీకు దమ్ము, ధైర్యం, రోషం ఏమైనా ఉంటే మరి అదే పార్టీ, మరి KCR తప్పు చేస్తున్నారు, చెప్పిన హామీలు నెరవేర్చలేరు, మరి అప్పుడే మీరు రిజైన్ చేస్తే మీకు ఒక వాల్యూ ఉంటుండే, జనాలు మీకు స్వాగతిస్తుండే, ప్రజలు మీకు స్వాగతిస్తుండే. ఇప్పుడు ఏమైంది? దొంగలు దొంగలంతా కలిసి ఊరంతా పంచుకున్నట్టు ఇప్పుడు ఏమైంది? ఆ పార్టీలు తినడానికి ఏం లేదు, మొత్తం ఎండిపోయిన గడ్డి ఉంది. ఈ పచ్చగడ్డి ఎక్కడ కనిపిస్తుంది? కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీలో పచ్చగడ్డి ఉంది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో వస్తున్నారు మీరు. ఇది రాజకీయ నాయకుల పరిస్థితి. ఈరోజు KCR కావచ్చు, బీఎస్పీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ పార్టీ అయినా కానీ ఒక పార్టీ లీడరు ఆ పార్టీలో గెలిచిన మరుక్షణమే ఖచ్చితంగా వేరే పార్టీలో వెళ్తున్నారంటే ఆ పార్టీకి రిజైన్ కాదు, ఫస్ట్ ఉన్న పదవికి రిజైన్ చేయాలి. ఇది ఖచ్చితంగా ఒక చట్టం తీసుకురావాలి. ఆ ఉన్న పదవికి రిజైన్ చేసి వేరే పార్టీలో వెళ్ళాలి, అప్పుడే ఆయన హీరో. కానీ ఆ పార్టీలో దోచుకున్నంత దోచుకొని ఇంకా వేరే పార్టీలోకి వచ్చి ఇంకా దోచుకోవడం ఇదేందండి? ఎంత దారుణం. నమ్మిక వాళ్ళ పార్టీని నమ్ముకున్న కార్యకర్త పరిస్థితి ఏంది? ఆ పార్టీని నమ్ముకున్న కార్యకర్త పరిస్థితి ఏంది? నిర్మల్ జిల్లా బైసా ముధోల్ నియోజకవర్గంలో ఆనందరావు పటేల్, కాంగ్రెస్ పార్టీ పాపం నిజం చెప్తున్నా కదా, ఆయన పార్టీని మోసుకొచ్చి కాంగ్రెస్ పార్టీని గత పుట్టక ముందు జన్మ నేను అప్పటి నుంచి ఆయన దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచి ఆ పార్టీ జెండా మోస్తున్నాడు. మధ్య మధ్యలో ఇప్పుడు లోపట్లు వచ్చి చాలా మంది ఇదవుతున్నారు, ఆయన బాధపడుతున్నాడు ఇప్పుడు. అలాంటి చాలా ఎందరో వ్యక్తులు ఎందుకోసం అంటే గుర్తింపు లేకపోవడంతో. కానీ ప్రజల్లో అలాంటి పార్టీ కార్యకర్త కావచ్చు, పార్టీ లీడర్ కావచ్చు, అలాంటి ఖచ్చితంగా వాళ్ళకి ఎప్పుడు కూడా ఖచ్చితంగా వాల్యూ ఉంటుంది. కానీ ఈరోజు మనం చూస్తున్న పరిస్థితి ఏంది, ఎక్కడైతే పచ్చగడ్డి ఉందో అక్కడ వెళ్ళడం, వాళ్ళు ఎక్కడైతే పచ్చగడ్డి ఉందో అక్కడ వెళ్ళడం, ఇదే అండి రాజకీయ నాయకుల పరిస్థితి. ఏది ఏమైనా కానీ ఉద్యమకారుడు ఏదైతే KCR గారు ఉన్నారో మేము తిట్టినాం ఆయనను, ఎందుకోసం అంటే ఉద్యమకారుడు ఆయన ఖచ్చితంగా చెప్పిన హామీలు నెరవేరు లేదు కాబట్టి నిరుద్యోగ యువత తిరగబడ్డది. కానీ ఆయన ఉద్యమానికి మాకు మాత్రం నిజం చెప్తున్నా కదా సెల్యూట్ కొడతాం. కానీ ఇంకొకసారి చెప్తున్నాను, KCR ఇప్పుడు కష్టకాలంలో ఉన్నాడని కాబట్టి మీరు ఆ పార్టీని వదిలేయడం చాలా పెద్ద తప్పు. ఒకవేళ వదిలేస్తే మరొకసారి చెప్తున్నాను, ఆ పార్టీకి రిజైన్ ఫస్ట్, తర్వాత నువ్వు ఉన్న పదవికి రిజైన్ చేసి దమ్ముంటే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళండి. revanthreddy అన్న నీకు కూడా సవాల్ ఇస్తున్నాను, ఈ దొంగ నాయకులను, దొంగ ఎమ్మెల్యేను, దొంగ మంత్రులు నీ పార్టీలో తీసుకోవడం చాలా పెద్ద తప్పు. నువ్వు చేస్తున్న అతిపెద్ద తప్పు. క్లారిటీగా మరొకసారి చెప్తున్నా, ఉద్యమకారుడికే ఎడమ కాలిస్తే తన్నేసి నీ కాంగ్రెస్ పార్టీలో వస్తున్నారంటే నిన్ను కూడా రేపు తన్నేసి వేరే పార్టీలో ఖచ్చితంగా ఈ నాయకుడు వెళ్తారు. ఎగ్జాంపుల్ పోతారం శ్రీనివాస్ కావచ్చు, చాలా మంది ఇలాంటి మనం చూస్తున్నాం కాంగ్రెస్ పార్టీలో వస్తున్నారు. వీళ్ళకు మీరు ఖచ్చితంగా కామన్ ఏదైతే కార్యకర్తలు, పార్టీ కార్యకర్తలకు న్యాయం జరగాలంటే మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా కార్యకర్తలు వాళ్ళు ఇప్పుడు కూడా గత 20-30 సంవత్సరాల నుంచి జెండాలు పట్టుకుంటా జై కొట్టుకుంటా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు మీ పార్టీ హోదాలో ఉంది. పార్టీ కార్యకర్తను ఏ లీడర్ మర్చిపోవద్దు. అలాంటి ఒక లీడర్ మర్చిపోతే వాడంత స్వార్థపరుడు, వాడంత దుర్మార్గుడు ఎవరు లేరండి. నిజం చెప్తున్నా కదా, మా రాజకీయ నాయకుడు ముఖ్యం కాదు, పార్టీ జెండా మోసిన వాడు ఫస్ట్ ముఖ్యం. రాజకీయ నాయకుడు ఎవడండి? పైసలు ఇస్తే వాడు ఎమ్మెల్యే టికెట్ కోసం ఎన్ని కోట్లు ఇచ్చి వాడు ఎమ్మెల్యే టికెట్ తీసుకొస్తాడు. కానీ మీ పార్టీని భుజాల పైన మోసిన కార్యకర్తలు మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలి. ఓకే అండి, ఇది ఎందుకోసం అంటే చాలా మంది గమనిస్తున్నారు అన్యాయం జరుగుతుందని అన్న దీనిపై వీడియో చేయమని చెప్పారు, ఈరోజు చేస్తున్నాను. ఖచ్చితంగా పార్టీ నాయకుడి కంటే పార్టీ కార్యకర్తనే గుర్తింపు ఉండాలి. అలాంటి కార్యకర్తని పార్టీ గుర్తుంచుకోవాలి, లేకపోతే పార్టీకి నష్టం, మీకే నష్టం. క్లారిటీగా చెప్తున్నా, మరొకసారి ఇంకా ఇంతకంటే ఎక్కువ నేను చెప్పలేను కూడా. ముందు కాపాడుకోవాల్సిన పార్టీని కాదు, పార్టీ కార్యకర్తని కాపాడుకోండి. ప్రతి ఒక్కరు చెప్తున్నాను, చూస్తూనే ఉండండి. నేను మీ zhadelaxman.